హైదరాబాద్ శిల్పకళా వేదికల అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ స్నాతకోత్సవ వేడుకలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ఉన్నత విద్యామండలి చైర్మన్ లింబాద్రి, చైర్మన్ అవినాష్ బ్రహ్మదేవ పాల్గొన్నారు. పట్టభద్రులు తమ కలను సాకారం చేసుకునే దిశలో ముందుకు సాగాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. వాణిజ్య రంగంలో కృషి, పట్టుదల, నైతికత పాటించాల్సిన అవసరం ఉందన్నారు. 2013లో ఒక శాఖలో ప్రారంభమైన అవినాష్ కాలేజ్ ఆఫ్ కామర్స్ నేడు 12 శాఖలకు విస్తరించిందని చైర్మన్ అవినాష్ బ్రహ్మదేవ తెలిపారు. రాష్ట్రంలో పారదర్శకత పాలన అందించేందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేయడం అభినందనీయమన్నారు ఉమ్మడి రాష్ట్ర మాజీ ప్రధాన సమాచార కమిషనర్ వర్య వెంకటేశ్వర్లు. ప్రభుత్వ స్థలాల్లో ఎఫ్టీఎల్, బఫర్ జోన్లో గతంలో కొందరు అక్రమ కట్టడాలు నెలకొల్పారని, వాటిని కూల్చేందుకు ప్రభుత్వ హైడ్రా అనే వ్యవస్థను ఏర్పాటు చేసి పార్టీలకు అతీతంగా అక్రమ కట్టడాలు కూల్చడం ప్రజాపాలనకు నిదర్శనమన్నారు. టీజీపీఎస్సీలో భారీ ప్రక్షాళన చేసి ఎలాంటి అవినీతి అక్రమాలకు తావు లేకుండా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడం, ఉద్యోగ క్యాలెండర్ను ముందస్తుగానే ప్రకటించడం అభినందనీయమన్నారు. అన్ని స్థాయిల్లో సమర్థత గల ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను నియమించి ప్రజలకు సమర్థవంతమైన పాలన అందిస్తున్నారని వర్య వెంకటేశ్వర్లు కొనియాడారు. మంత్రి పొన్నం ప్రభాకర్ తండ్రి పొన్నం సత్తయ్య గౌడ్ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం రచయితలకు, కళాకారులకు అందించే Ponnam Sattaiah Goud memorial award jury committee సమావేశమైంది. పొన్నం సత్తయ్య గౌడ్ మూడవ మెమోరియల్ అవార్డుకు ప్రముఖ సినీ గేయ రచయిత, ఆస్కార్ అవార్డు గ్రహీత చంద్రబోస్, బలగం ఫేమ్ కొమరయ్య మొఘలేల్ను ఎంపికయ్యారు. అవార్డు గ్రహీతలకు ఒక్కొక్కరికి 51,000 రూపాయల నగదు మెమోంటోతో సత్కరించబడుతుందని కమిటీ కన్వీనర్ పొన్నం రవిచంద్ర తెలిపారు. హైదరాబాద్ బల్కంపేటలో డ్రగ్స్ పట్టుబడింది. 5 గ్రాముల ఐఎండిఏ డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. బల్కంపేట ఏరియాలోని వెంకటసాయి, దిలీప్, సత్యశివకుమార్, జ్యోతి కిరణ్ అనే ముగ్గురు వ్యక్తులు డ్రగ్స్ అమ్మకాలు చేస్తున్నట్టు అధికారులు గుర్తించారు. ముగ్గురిపై కేసు నమోదు చేసిన అధికారులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. కాలేజ్ స్టూడెంట్స్, యువతే టార్గెట్ గా డ్రగ్స్ అమ్మకాలు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు.